హలో అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మా కన్నయ్యకి అయితే భోగి పళ్ళు పోస్తున్నాం. ఫస్ట్ అయితే వాళ్ళ నాన్న పోస్తుంది. బొట్టు పెట్టి ఇవన్నీ వేసి వాడికైతే వద్దు అన్నట్టు వెళ్ళిపోతుంటే వాళ్ళ నాన్న అయితే పట్టుకుంటుంది. అప్పుడే ఇవన్నీ కలుపుతుంటుంటే మధ్యలో ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ అయితే పక్కకు పెట్టేస్తుంది. అయినా కానీ వాడికి వద్దన్నట్టే యాక్టింగ్ చేస్తుండు. వాడికి వద్దు అన్నట్టే చేస్తుండు మొత్తం. అయినా కానీ ఎలా కావాలో కూర్చోబెట్టాము. ఇక అవన్నీ పోస్తుంటుంటే ఫస్ట్ ఏందో అన్నట్టు వద్దు వద్దు అనేసి అంటుండు. తర్వాత కిందికి చూస్తుండు, తర్వాత అటు ఇటు దిక్కులు చూస్తుంటాడు. అది తినేద్దాం అనుకుంటాడు, మనం చూస్తున్నామని అయిపోతాడు. అయితే వాళ్ళు నాని పోస్తే పోసుకుండు, కానీ తర్వాత అయితే చాలా ఏడ్చేసిండు. ఫ్లవర్స్ పోస్తుంటే కూడా తలకి కిందికి పెట్టేసిండు. ఇంకా
అగో మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర.
కన్నయ్య పైకి చూడు.
ఎక్కడ?
ఇప్పుడు వాళ్ళ తాత అయితే పోస్తుండు. వాళ్ళ తాత పోస్తుంటే కూడా కొంచెం వద్దన్నట్టే ఉన్నాడు, కానీ లేవడానికి ట్రై చేసిండు. ఇప్పుడు లేచి ఎట్లా వెళ్ళిపోతాడు.
కన్నయ్య, కన్నయ్య,
వాళ్ళ అక్క అయితే వచ్చి కూర్చోపెడుతుంది.
ఇది చూడు.
కన్నయ్యకి అక్క అవుతుంది.
కన్నయ్య,
వాడికి ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా కన్నయ్య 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 ఎలా ఏడుస్తున్నాడు చూడండి.
వద్దు.
ఇప్పుడైతే కన్నయ్యకు నానమ్మ అవుతుంది. కన్నయ్య వాళ్ళు ఇంకొక నానమ్మ పోస్తుంది. మనకి కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ కొంచెం దెబ్బ తాకినట్టు అయ్యి ఇట్లా ఏడుస్తుండు. మనకి దెబ్బ తాకుతుంది కాయిన్స్ మొత్తం మీద పడేసరికి.
ఏ కన్నయ్య, కన్నయ్య,
ఫ్లవర్స్ కూడా అట్లనే దెబ్బ తాకిందని ఏడ్చేస్తుండు ఇక మొత్తం.
చూడు.
కన్నయ్య వాళ్ళ తాతమ్మ, తాతమ్మ పోస్తుంది.
కన్నయ్య, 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 కన్నయ్య.
ఇక ఫుల్ ఏడ్చేస్తుండు. ఇప్పుడైతే కన్నయ్య వాళ్ళ డాడీ వచ్చేసి పోస్తుండు. ఇప్పుడైతే ఆయన టాయిలెట్ కూడా పోసిండు ఏడ్చుకుంటూ, కానీ ఫుల్ ఏడుస్తుండు.
కన్నయ్య ఇది చూడు. కన్నయ్య, కన్నయ్య.
పైసలు పైసలు.
ఊ.